ఫస్ట్ వస్తుంది. ఎగ్ ఎగ్ బనానా ఫస్ట్ బెడ్ కాడికి
టైంకి ఇస్తారా? మీ సమస్యలు ఏమన్నా?
సార్ సార్ నేను కొట్టి డైరెక్ట్ ఫస్ట్ వస్తుంది.
ఎగ్
ఎగ్ బనానా ఫస్ట్ బెడ్ కాడికి
టైంకి ఇస్తారా? మీ సమస్యలు ఏమన్నా? కర్రీస్ అవన్నీ మీ కాంట్రాక్టర్ ప్రొవైడ్ చేస్తాను చేస్తాను
చేస్తాను చేస్తాను. ఏం లేదు.
కర్రీస్ అవన్నీ మీ కాంట్రాక్టర్ ప్రొవైడ్ చేస్తాను చేస్తాను
చేస్తాను చేస్తాను. ఏం లేదు.
ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ ఆర్ఎంఓ బోర్డ్స్ కూడా మెయింటైన్ చేయట్లేదు సార్. క్యాజువాలిటీ క్యాజువాలిటీ
డ్యూటీ డ్యూటీ ఎవరు డ్యూటీలో ఉంటారు?
లేదు సార్, అది
అది డిస్ప్లే ఉంటుంది సార్. ఈరోజు ఈరోజు ఎవరు డ్యూటీలో ఉంటారు అది ఎంట్రన్స్లోనే ఉంటుంది సార్, ఎంట్రన్స్లోనే ఉంటుంది.
లేదు సార్, లేదు. ఏంటంటే పిఆర్ఓ గారు భరత్, ఇక్కడ డేట్ ఎక్కడ ఉంది భరత్?
సార్ భరత్ సార్. Sir.
హౌ నేను ఎట్లా డిసైడ్ అవుతుంది ఇవాళ? మెయింటెనెన్స్కి కొన్ని క్రైటీరియా ఉంటుంది. ఆ క్రైటీరియా ప్రకారం అయితే లేదు కదా, డేట్ లేదు కదా. ఇది ఇవాళది కావచ్చు, నిన్నటిది కావచ్చు, వచ్చే భవిష్యత్తు నెలది కావచ్చు. వర్త ఈరోజు నిన్న ఎంజిఎం హాస్పిటల్లో జరిగిన సంఘటన పైన ఈరోజు భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా నాయకులందరం కూడా ఈ ఎంజిఎం ప్రాంతాన్ని అదేవిధంగా వార్డులను పర్యవేక్షించడం జరిగింది. ఈరోజు ఎంజిఎం పరిస్థితి ఎట్లా ఉంది అంటే ఒక వెంటిలేటర్ పై ఉంది. గత కొన్ని సంవత్సరాల నుండి ఎంతోమందికి ప్రాణభిక్ష పెట్టిన ఎంజిఎం ఈరోజు తనకి ప్రాణభిక్ష పెట్టండి అనే పరిస్థితిలో ఈరోజు ఎంజిఎం హాస్పిటల్లో ఉంది. గత కొన్ని రోజుల నుంచి చూస్తున్నాం మన ఎంజిఎంలో మనము గతంలో రోగిని ఎలుకలు కొరకడం జరిగింది. అది దాని తర్వాత ఒక బ్లడ్ గ్రూపు ఇంకొకరికి బ్లడ్ గ్రూప్లో ఎక్కించే సంఘటనను కూడా మనం చూసాం. ఈరోజు నిన్న పీడియాట్రిక్లో ఇద్దరి చిన్న పిల్లలకు ఒక ఆక్సిజన్ సిలిండర్తోని అటెండర్ లేకుండా కూడా వాళ్ళు ఎక్స్రేకి పంపించడం జరిగింది. ఈ సంఘటనలన్నింటిలో కూడా చూస్తే మనము ఎట్లాగో కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి, స్థానిక ఎమ్మెల్యే కొండా సురేఖ, నాయన రాజేందర్ రెడ్డి గారికి, ఇక్కడ ఉమ్మడి జిల్లా మంత్రులకు, ఎమ్మెల్యేలకు ప్రజా వైద్యం పైన ఎట్లాగో ఒక శ్రద్ధ లేదు, చిత్తశుద్ధి లేదు. ప్రజా ఆరోగ్యంపై వాళ్ళు కాపాడాల్సిన బాధ్యత లేకుండా కేవలం రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో ఏ పనులకు ఎంత బడ్జెట్ అలోకేట్ అయింది, అది ఏ కాంట్రాక్టర్లకు ఇవ్వాలి, ఏ మంత్రి వాటిని కమిషన్ పర్సంటేజ్లు తీసుకోవాలని ఆ మంత్రుల మధ్య గొడవలు, ఆ పర్సంటేజ్లు వాటిని సమన్వయం చేయడానికి ఢిల్లీ మధ్యవర్తులు, పిసిసి అధ్యక్షులు, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పనితీరు ఈ రాష్ట్రంలో ఉంది. ఈరోజు ఉత్తర తెలంగాణలోనే అతిపెద్ద ఎంజిఎం పరిస్థితి ప్రభుత్వానికి ఒక వైఖరి అయితే ఇంకో వైఖరి ఇక్కడ ఉన్న సిబ్బంది. ఈరోజు సూపరింటెండెంట్ గారికి కానీ, ఆర్ఎంఓలకు కానీ, హెచ్ఓడీలకు కానీ ఇక్కడ ఏమాత్రం కూడా చిత్తశుద్ధి కానీ, వారి యొక్క ఉద్యోగం పైన శ్రద్ధ, ఆ ఉద్యోగ బాధ్యతల నిర్వహణ పైన ఎలాంటి ఆసక్తి లేకుండా ఒక సోమరితనంతో, ఒక అశ్రద్ధతోని, ఒక పేదవాడి ప్రాణం యొక్క విలువ లేకుండా వాళ్ళు ఉద్యోగాలు చేయడం జరుగుతుంది. ఈరోజు చూడండి, మనకి ఇక్కడ పీడియాట్రిక్లో నిన్న హెచ్ఓడి మేడం లేనే లేరు. వారు హైదరాబాద్ నుండి ఆపరేట్ చేస్తున్నారు. నెంబర్ ఆఫ్ హెచ్ఓడీస్ ఎంజిఎం హాస్పిటల్లో ఉన్న వాళ్ళందరూ కూడా హైదరాబాద్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో భాగస్వాములు వ్యాపారాలు చేసుకుంటూ అక్కడ ఉద్యోగాలు చేసుకుంటూ ఇక్కడ ఉన్న పీజీ స్టూడెంట్స్ సీనియర్ల ద్వారా వాట్సాప్ల ద్వారా ట్రీట్మెంట్లు అందిస్తూ ఇక్కడ ఈ ఎంజిఎంని నడిపిస్తున్నారు. దానికి ఉదాహరణే నిన్న జరిగిన సంఘటన. ఇక్కడ సూపరింటెండెంట్, ఆర్ఎంఓ, హెచ్ఓడీల యొక్క పర్యవేక్షణ ఉంటే నిన్న జరిగేది కాదు. నిన్న అందరి యొక్క మంచి, ఆ పిల్లల యొక్క భవిష్యత్తు ఇంకా ఉంది కాబట్టి ఎలాంటి సంఘటన జరగలేదు. ఏదైనా సంఘటన జరిగితే ఈరోజు ఆ ఇద్దరి పిల్లల యొక్క ప్రాణాలు ఏంటి అని ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది. ప్రభుత్వం ముఖ్యంగా వైద్యము, విద్య ఈ రెండింటిపైన శ్రద్ధ వహించాలి. కానీ ఈ రెండింటిని కూడా అటకెక్కించి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణలో పరిపాలన సాగిస్తుంది. మేము గతంలో ఒక ఆరు నెలల క్రితం కూడా ఈ ఎంజిఎం యొక్క పరిస్థితి, ఈ MGM Hospital భవనం యొక్క శిథిలా వ్యవస్థ, ఇక్కడ ఉన్న సాని ఇక్కడ ఉన్న శానిటేషన్ పద్ధతి, అదేవిధంగా ఇక్కడ వ్యర్థ పదార్థాలు బయో బయో వేస్టేజ్ని కూడా తీసుకునే మెయింటెనెన్స్ చేసే దాన్ని, అదేవిధంగా ఇక్కడ ఉన్న రోడ్లు, ఇంటర్నల్ రోడ్ల పైన కూడా మేము ధర్నా చేసి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి మేడం కొద్దిగా శ్రద్ధ చూపించడం వల్ల కొంత మెరుగు జరిగింది. కానీ మేడం కూడా ఏమంటుంది అంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర పైసలు లేవు, ఈ ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, ఖర్చు పెట్టడానికి లేదు, నేను కాస్త కూస్తో కలెక్టర్ చేతిలో ఉన్న అడ్మినిస్ట్రేటివ్ ఫండ్తో నేను ముందుకు తీసుకొస్తున్నానని చెప్తుంది. మేము ఇక్కడ నుంచి సూటిగా అడుగుతున్నాం స్థానిక మంత్రి కొండా సురేఖ గారిని, వారి కమిషన్ల పర్సంటేజ్లను పక్కకు పెట్టి ఈ ఎంజిఎంని వారు త్వరితగతిన రేపే ఎంజిఎంలో పర్యవేక్షణ చేసి ఒక వారం రోజులు ఎం వారు మంత్రిగా ఈ ఎంజిఎం పైన ఒక మీటింగ్ పెట్టి ఒక అధికారులందరినీ పిలిపించి అనాలిసిస్ చేసి ఈ ఎంజిఎంని బాగు చేయడానికి ప్రత్యేకమైన నిధులు తీసుకురావాల్సిందిగా కోరుకుంటాం. లేని పక్షంలో అసలు వారు అడిగే పెట్టద్దు. ప్రజా వైద్యం పైన చిత్తశుద్ధి లేని మంత్రులు మనకెందుకు? అదేవిధంగా విద్యా వ్యవస్థ అట్లనే ఉంది. కాబట్టి నేను ఈరోజు ఇప్పుడు ఈ ప్లాట్ఫామ్ నుంచి విద్యా వ్యవస్థను నేను ప్రశ్నించట్లేదు. ఈ వైద్యం, ఈ పేదవాడికి వైద్యం కల్పించే ఎంజిఎం యొక్క పరిస్థితి బాగాలేదు కాబట్టి వెంటనే వారు తగిన చర్యలు తీసుకొని ఇమ్మీడియట్గా రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి, అదేవిధంగా ఆరోగ్య శాఖ మంత్రి గారితో మాట్లాడి ప్రత్యేకమైన నిధులు తీసుకొచ్చి ఇక్కడ ఉన్న ల్యాక్ ఆఫ్ మెయింటెనెన్స్, ఎక్విప్మెంట్ని ఏఎంసీ లేదు, ఎక్విప్మెంట్ అన్నీ నిరుపయోగంగా ఉంది. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కరోనా సమయంలో ఇచ్చిన వెంటిలేటర్లే కావచ్చు, ఆక్సిజన్ ప్లాంట్లే కావచ్చు, వాటి యొక్క మెయింటెనెన్స్ నిరుపయోగంగా ఉంది. వాటిని అన్నింటినీ వాటికి కావాల్సిన ఏఎంసీని చేసి వాటికి బడ్జెట్ కేటాయించి ఎక్విప్మెంట్కి కొంత బడ్జెట్ని కేటాయించాలి. అదేవిధంగా ముఖ్యంగా ఇక్కడ ఉన్న సిబ్బందికి కౌన్సిలింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. వాళ్ళను ఏ ఏ క్వశ్చన్లో కూడా పేషెంట్ల యొక్క కేర్ పైన శ్రద్ధ చూపించడం లేదు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఇక్కడ అధికారులు, సూపరింటెండెంట్లు, ఆర్ఎంఎల్ వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చి వీళ్ళందరినీ కూడా పేషెంట్లు ఎవరికైతే ఈ హాస్పిటాలిటీ సెక్టర్లో జాబ్స్ ఇంట్రెస్ట్ లేదో ఆ అవుట్సోర్సింగ్ ఏజెన్సీతో మాట్లాడి వాళ్ళని తీర్చి ఎవరికైతే సేవా దృక్పథం చేయాలనుకున్న వాళ్ళను అలాంటి సిబ్బందిని ఇక్కడ పెట్టి ఇక్కడ ఎంజిఎం యొక్క సమస్యలపైన వారు ఇమ్మీడియట్గా రియాక్ట్ కావాలి. లేని పక్షంలో భారతీయ జనతా పార్టీ నలభై ఎనిమిది గంటల దీక్ష ఎంజిఎంలోనే కూర్చుందని వారికి అల్టిమేటం జారీ చేస్తుంది.
ఎంజిఎం తెలంగాణలోనే హైదరాబాద్ తర్వాత మనది పెద్ద హాస్పిటల్గా పేరు ప్రఖ్యాతులు గత ఓ పది పదిహేను ఏళ్ళ ఇరవై ఐదు ఏళ్ళ కాంచి ఉండే. ఇప్పుడు అట్లాంటిది ఈ ఎంజిఎంకు వస్తే ఎవ్వరూ దిక్కుగతి లేకుంటున్నోళ్ళు తప్ప కొంచెం స్తోమత ఉన్నోళ్ళు రావాలన్నా భయపడే పరిస్థితి ఉన్నది. బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచే స్టార్ట్ అయింది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే ఎలుకలు కొరికిన సంగతి మనం చూసినాం. వెంటిలేటర్ లేకుండా బయటికి పోయిన సమస్యలు చూసినాం. వీళ్ళని వద్దుపో అని కాంగ్రెస్ను ఇక్కడ గెలిపించారు. గెలిపించిన ఆమె కూడా ఒక రాష్ట్ర క్యాబినెట్లో ఒక మంత్రి స్థాయిలో ఉన్నది. ఉండి ఎంజిఎంని ఏం చేస్తున్నది?
మనకు మనమే ప్రశ్నించుకోవాలి. ఎక్కడ టెండర్లు అయితే నా శాఖకు సంబంధించింది నాకు నేను చేయాలనేది తప్ప, కమిషన్ బేసిస్ తప్ప వరంగల్కు ఎక్కడన్నా తట్టెడు మట్టి పోయించిందా ఈ ఎంజిఎంలో? ఎందుకంటే చాలా బీద, పూర్తిగా అణగారిన వర్గాలు, అంటే ఎక్కడ ఏ గింత కూడా దిక్కులేని వాళ్ళే ఎంజిఎంకి వస్తారు. వాళ్ళ మీద కూడా మీకు ప్రేమ లేకపోతే ఈ ప్రభుత్వం ఎట్లా? సరి అయిన స్టాఫ్ ఉండదు, సరి అయిన ఫండ్స్ ఉండయి. అంటే అణగారిన వర్గాలు చాలామంది ఉన్నారు కనుక ఈ హాస్పిటల్ కెపాసిటీ వంద మంది అయితే నూట యాభై మంది వస్తారు. ఆ వంద కాదు యాభై మందికే ట్రీట్మెంట్ చేసే వసతి ఉన్నది. అంటే అట్లాంటి పరిస్థితి ప్రభుత్వం ఫండ్స్ ఇయ్యక నాశనం చేస్తున్నారు. వరంగల్ నుంచి మేము రిక్వెస్ట్ చేసేది, ఇక్కడి ప్రజలతోని నువ్వు మంత్రి అయిను, కనీసం ఇక్కడి ప్రజలను పట్టించుకోండి, మీ కమిషన్లు మీరు తీసుకోండి, కానీ దీనికి కూడా ఇన్ని టెండర్స్ పెట్టి దీంట్లో కూడా తీసుకోండి. కానీ ఇమీడియట్లీ దీనికి కావాల్సిన స్టాఫ్ను నియమించి దీని మీద శ్రద్ధ చేసి దీన్ని ఒక స్ట్రీమ్ లైన్ తీసుకొచ్చి హాస్పిటల్ అంటే ఇది అనేటట్టుగా చేసినాక మీరు ఇంకే కార్యక్రమం చేసుకోవాలని మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తూ, ఎందుకంటే పూర్తిగా ఇప్పుడు మేము తిరుగుతుంటూ కూడా ఒకటి భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు ఇక్కడికి వస్తాడని చెప్పాడు. చెప్తే స్టాఫ్ ఉన్నారా? ఆర్ఎంఓ ఉన్నాడా? కనీసం చెప్పే స్థాయి ఉన్న న్యాయం వచ్చిండ్రా? ఇదా ఎంజిఎం పరిస్థితి? కాంగ్రెస్ మొద్దు నిద్రపోతాను, ఇటున్న ఎంప్లాయీస్ కూడా ఇట్లుంటే అది కరెక్ట్ కాదని మీ ద్వారా తెలియజేస్తూ రాబోయే రోజులన్నా కనువిప్పు కలగాలి. లేకపోతే భారతీయ జనతా పార్టీ మా అధ్యక్షులు చెప్పినట్టు బరాబర్ ఇక్కడనే టెంట్ వేసుకొని కూర్చొని దీనికి న్యాయం జరిగే వరకు నిద్రపోమని మీ ద్వారా తెలియజేస్తాను. Thank you.